Paadi Pantalu వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు యుగంధర్ అండి. నేను ఇక్కడ క్వాలిటీ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాను. ప్రస్తుతానికి భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఇప్పుడు సాధారణ పద్ధతిలో సాగు చేసిన వ్యవసాయం స్థానంలో ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం అనేది ఎక్కువగా మొగ్గు చూపడం జరుగుతుంది. ఈ సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో పండించిన ఉత్పత్తులకి దేశీయంగాను అంతర్జాతీయ మార్కెట్లోని అధిక గిరాకీ అనేది పలుకుతూ ఉంది. కానీ సేంద్రియ ధృవీకరణ పద్ధతుల్లో పండించిన ఉత్పత్తులన్నింటిని కూడా మార్కెట్లో విక్రయించే సమయంలోని చాలామంది వినియోగదారుల నుంచి ఈ ఉత్పత్తులన్నీ సేంద్రియ పద్ధతుల్లో పండించారా అనే ఒక రకమైన ప్రశ్న అనేది రావడం జరుగుతుంది. వీటన్నిటికీ సమాధానము సేంద్రియ ధృవీకరణము. దీనికి అనుగుణంగానే లాంఫామ్లోని గుంటూరులోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సేంద్రియ ధృవీకరణ సంస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ అనేది ఏంటంటే జాతీయ స్థాయిలో ఉన్న నోడల్ ఏజెన్సీగా పనిచేస్తున్న Agricultural and Processed Food Export Development సంస్థ ద్వారానే ఏప్రిల్ 2024లోని ఆమోదం అనేది రావడం జరిగింది. ఈ సంస్థ ఆమోదం పొందిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దక్షిణ భారత రాష్ట్రాల్లోనైనా తెలంగాణ, కేరళ, కర్ణాటక, తమిళనాడు, దాంతోపాటు కొన్ని యూనియన్ టెరిటరీస్ అయిన లక్షద్వీపులు, పుదుచ్చేరి, అండమాన్ అండ్ నికోబార్ దీవుల్లో కూడా దీని తాలూకా సేవలను అందించడం జరుగుతుందన్నమాట. ఈ సేవల వల్ల ఏంటంటే వ్యక్తిగత రైతులు కానీ లేదా ఉత్పత్తిదారుల సమూహాలు అనేవారు ఈ సంస్థకి ఎవరైతే ధృవీకరణ పత్రం పొందాలనుకున్న వాళ్ళు మనకి అప్రోచ్ అవ్వచ్చు. ఈ సేంద్రియ ధృవీకరణ పద్ధతుల్లో ధృవీకరణ అందించిన ప్రతి ఉత్పత్తి కూడా విక్రయించే సమయంలో కానీ లేదా వినియోగదారులకి మరియు ఉత్పత్తిదారులకు మధ్యన విశ్వాసాన్ని పెంపొందించడానికి ధృవీకరణం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ధృవీకరణ పొందిన ఈ ఉత్పత్తులన్నీ కూడా జాతీయంగా, స్థానికంగా, అంతర్జాతీయ తాలూకా మార్కెట్లోని అవకాశాలు అనేది సులభపరంగా లభించడం జరుగుతుంది. మరియు మంచి ప్రీమియం ప్రైజ్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ధృవీకరణ పొందిన ఈ ఉత్పత్తులన్నీ మన దేశం నుంచి మినిమము ఒక 50 దేశాలే అయిన యూరోపియన్ కంట్రీస్ కానీ, Switzerland, Great Britains, South Asian countries అయిన తైవాను, జపాను, వీటన్నిటికి కూడా మనము ఎగుమతి చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ధృవీకరణ సంస్థ ద్వారానే దగ్గర దగ్గరగా ఒక 19,000 మంది రైతుల్ని మేము ధృవీకరణ చేశాము. వాళ్ళ తాలూకా ఒక 28,000 హెక్టార్స్ విస్తీర్ణంలోని 1,42,000 మెట్రిక్ టన్స్ ఉత్పత్తులు అనేది మేము ధృవీకరణ చేసి, ధృవీకరణ ద్వారానే వాళ్ళు కొంచెం మార్కెట్లో అధిక గిరాకీ పరంగాను లబ్ధి పొందారు. ముఖ్యంగా ఈ సంస్థ ద్వారానే కాఫీ, పసుపు, అల్లము మరియు పండ్ల తోటలైన మ్యాంగో, కొన్ని క్షేత్రస్థాయి పంటలకు కూడా మేము ధృవీకరణ చేయడం జరిగింది. ఒక వ్యక్తిగత రైతు కానీ లేదా ఒక ఉత్పత్తిదారుల సమూహం కానీ ఆ ధృవీకరణ పత్రంలోని పొందాలనుకుంటే మొదటగా ఇప్పుడు Agricultural Processed Food Export Development Authority ద్వారా ఆమోదం పొందిన సర్టిఫికేషన్ బాడీకి అప్రోచ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ అప్రోచ్ అయ్యేటప్పుడు రైతు సోదరులు లేదా విత్తనోత్పత్తిదారుల తాలూకా సమూహం వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎప్పుడో తాలూకా ఏర్పాటు చేసిన ట్రేస్నెట్ అనే ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ సిస్టంలోని వాళ్ళు దరఖాస్తు అనేది జమ చేసుకోవాలి. ఈ దరఖాస్తు జమ చేసుకునేటప్పుడు దరఖాస్తుతో పాటు వాళ్ళ తాలూకా గుర్తింపు కార్డు, పాన్ కార్డు మరియు మనం క్షేత్రస్థాయిలో మనం నమోదు చేయవలసిన భూమి తాలూకా పటమానమి మరియు భూమి తాలూకా ల్యాండ్ డాక్యుమెంట్స్ అయిన 1B document కానీ, లీజ్ అగ్రిమెంట్ కానీ, పట్టా పాస్బుక్ కానీ, వాటితో పాటు మొత్తం సేంద్రియ వ్యవస్థ తాలూకా ప్రణాళికను కూడా వాళ్ళు జత చేసి మాకు దరఖాస్తుతో సబ్మిట్ చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. ఈ దరఖాస్తు మరియు ఇతర అవసరమైన పత్రాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా మేము ఆఫీస్ లెవెల్లో మేము తనిఖీ చేసిన తర్వాత ఆ ఆపరేటర్ పైన మేము ట్రేస్ నెట్లోనే రిజిస్ట్రేషన్ చేసి ఒక రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది వాళ్ళకి జారీ చేస్తాము. ఈ రిజిస్ట్రేషన్ కోసము వ్యక్తిగత రైతుల నుంచి మేము 3,500 రూపాయలు అనేది రుసుము వసూలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉత్పత్తిదారుల సమూహం అయితే మినిమం 23,000 నుంచి 55,000 రూపాయలు అనేది మేము వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది కేవలము రిజిస్ట్రేషన్కి, ఇన్స్పెక్షన్కి మరియు సర్టిఫికేషన్ ఛార్జెస్ రూపంలో మేము కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి ఆపరేటర్ని మేము ట్రేస్నెట్లో రిజిస్టర్ చేసిన తర్వాత వారు ప్రతి రైతు కూడా ఏంటంటే మినిమం 2 నుంచి 3 సంవత్సరాలు, వాళ్ళకి వార్షిక పంటలు అయితే 2 సంవత్సరాలు, అదేవిధంగా శాశ్వత పంటలైన ఎవరైతే పండ్ల తోటలు పెంచుతున్నారో వాళ్ళకి 3 సంవత్సరాల వరకు వాళ్ళు కేవలము సేంద్రియ ఆధారిత వ్యవసాయ పద్ధతులు మాత్రమే వాళ్ళు అవలంబించాలి. ఈ కాలంలోని వాళ్ళు ఎటువంటి రసాయన ఎరువులు, పురుగు మందులు కూడా వినియోగించడానికి వీలు లేదు. కేవలము సేంద్రియము లేదా ప్రకృతి ఆధారిత వ్యవసాయ పద్ధతులు మాత్రమే అవలంబించవలసిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు సర్టిఫికేషన్ బాడీ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేషన్ బాడీ నుంచి ఆమోదం పొందిన ఒక ఇన్స్పెక్టరు అతను ఈ రిజిస్టర్ చేసుకున్న పొలానికి వెళ్ళి క్షుణ్ణంగా పర్యవేక్షణ మరియు తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ తనిఖీ అనేది ముఖ్యంగా ఏంటంటే దరఖాస్తుతో పాటు వాళ్ళు ఏదైతే మాకు జమ చేశారో సేంద్రియ వ్యవస్థ ప్రణాళిక, ఆర్గానిక్ సిస్టమ్ ప్లాను, దానికి అనుగుణంగా వాళ్ళు క్షేత్రస్థాయిలో సేంద్రియ వ్యవసాయ సాగు అనేది చేస్తున్నారా లేదా అనేది క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ తనిఖీలో వివిధ రకాలైన విషయాలు మేము పరిశీలనలో తీసుకుంటాము. అవి ఏమనగా వాళ్ళు రిజిస్టర్ చేసిన భూమి పరిగణనలో తీసుకుంటాము మరియు వాళ్ళ తాలూకు క్షేత్రము మరియు ఇతర ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఉంటాయో అవన్నీ కూడా మాకు జమ చేసిన గుర్తింపు కార్డు ప్రకారంగా మేము వెరిఫై చేస్తాం. ఫీల్డ్ మ్యాప్లో వాళ్ళ స్థానాన్ని మేము గుర్తింపు చేస్తాము. మరి అదేవిధంగా రైతులు ఉపయోగించిన సీడ్ దశ నుంచి మరలి పంట చివరి దశ వరకు కూడా మొత్తం అతను ఏదైతే సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో పండిస్తున్నారో అవన్నిటిని కూడా మేము క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ అవన్నీ కూడా ఏంటంటే మాకు జమ చేసిన సేంద్రియ సిస్టమ్ ప్లాన్ ప్రకారంగా ఉందా లేదా అనేది మేము తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ తనిఖీ విషయంలో ఈవెన్ ఇన్పుట్స్ నిల్వ చేసే పరిసరాలు మరియు కోత కోసిన తర్వాత వాటిని ఎక్కడైతే వాళ్ళు నిల్వ చేస్తారో అటువంటి పరిసరాలను కూడా తనిఖీ చేస్తాము. రవాణా వ్యవస్థను చూస్తాము. అదేవిధంగా పశు సంరక్షణ యాజమాన్య పద్ధతులు ఏ విధంగా ఉన్నాయని చూస్తాము. మరియు వాళ్ళు వాడే పరికరాలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా మేము అన్ని కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. తనిఖీ చేసేటప్పుడు కూడా రైతు ఏదైనా మనకి సేంద్రియ సాగు పద్ధతుల్లో కాకుండా కొంచెం ఏదైనా వేరే పద్ధతుల్లో అతను పండించేటట్లుగా అనుమానాస్పదంగా కనిపించిన యెడల నేల నుంచి కానీ లేదా నీరు కానీ లేదా ప్రత్యక్షంగా వాళ్ళు ఉత్పత్తి చేసే తాలూకా పదార్థాల నుంచి కొన్ని నమూనాలు కలెక్ట్ చేసుకుంటూ వాటిని ISO 17025 accredited అంటే ఆమోదం పొందిన ల్యాబొరేటరీ మరియు మోడల్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఇప్పుడు తాలూకా గుర్తించిన ల్యాబొరేటరీలో మేము వివిధ రకమైన ప్రమాణాలకి మేము వాటిని టెస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా క్షేత్రస్థాయిలో తనిఖీ చేసిన నివేదికలు మరియు అవశేషాల తాలూకా పరీక్షా ఫలితాల తాలూకా వచ్చిన నివేదికలు కూడా మేము ఆఫీస్లో క్షుణ్ణంగా దాన్ని తనిఖీ చేసిన ఎడల ఈ రైతు అన్ని రకాలైన ప్రమాణాలు అతను సేంద్రియ పద్ధతులను అనుసరిస్తున్నాడు అనే విధంగా అనుకుంటేనే మేము ధృవీకరణ కమిటీ ద్వారానే ఆ రైతుకి ఒక స్కోప్ సర్టిఫికేట్ అనేది జారీ చేయడం జరుగుతుంది. ఈ స్కోప్ సర్టిఫికేట్ అనేది గడువు కాలము సంవత్సరం పాటు ఉంటుంది. అండ్ ప్రతి సంవత్సరము అది స్కోప్ సర్టిఫికేట్ అనేది మళ్ళీ పునరుద్ధరణ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కొత్తగా ఎవరైతే రైతు మా దగ్గర నమోదు చేసుకోవడం జరుగుతుందో ఆయనకి మేము ఫస్ట్ కన్వర్షన్ స్కోప్ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తాము. అదేవిధంగా ఆ స్కోప్ సర్టిఫికేట్ గడువు కాలము ముగిసేక ముందు 90 రోజులకు ముందే మేము వాళ్ళని మరలా పునరుద్ధరణ దరఖాస్తు అనేది జమ చేసుకోవాలనేది మేము వాళ్ళ దగ్గర నుంచి కోరడం జరుగుతుంది. ఆ దరఖాస్తు ఎప్పుడైతే మాకు జమ చేసుకున్న తర్వాత మేము మరలా వార్షిక పర్యవేక్షణ మరియు తనిఖీ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ నిర్వహణలో ఈ రైతు సేంద్రియ వ్యవసాయ పద్ధతులు అతను సాగు చేసే విధి విధానాలు అనేది కూడా జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఉందా లేదనేది క్షుణ్ణంగా తనిఖీ చేసి మరలా second year conversion scope certificate అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి ఈ ప్రక్రియ అనేది ప్రతి సంవత్సరం కూడా మనం రిపీట్ చేసుకుంటూ పోతూ అండ్ థర్డ్ ఇయర్ నుంచి అతనికి సేంద్రియ ధృవీకరణ పత్రం అనేది మంజూరు చేయడం జరుగుతుంది అన్నమాట. ఒకసారి రైతుకి కానీ లేదా ఉత్పత్తిదారుల సమూహానికి కానీ సేంద్రియ ధృవీకరణ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత అతను తన తాలూకా ఈ ధృవీకరణ ఉత్పత్తులు అనేది మార్కెట్లో అమ్ముకోవడానికి ఉపయోగపడుతుంది. మార్కెట్లో అమ్ముకునేటప్పుడు మరలా ఈ ఆమోదం పొందిన సర్టిఫికేషన్ బాడీ నుంచి అతను ట్రాన్సాక్షన్ సర్టిఫికేట్ అనేది జారీ చేయడం జరుగుతుంది. ఆ ట్రాన్సాక్షన్ సర్టిఫికేట్తో ఆయన ధృవీకరణ చేసిన ఉత్పత్తులు అనేది మార్కెట్లో అతను అమ్ముకోవడానికి వీలు పడుతుంది. ఇది మొత్తము ఈ సేంద్రియ ధృవీకరణ పద్ధతి తాలూకా మొత్తం ప్రక్రియ మనకి ఈ విధంగా నడుస్తుంది అనమాట. మార్కెట్లో మనకి సాయం చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది నేషనల్ కోఆపరేటివ్ ఆర్గానిక్ లిమిటెడ్ అనేది ఒక మల్టీ స్టేట్ కోఆపరేటివ్ బాడీ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. ఎవరైతే ఉత్పత్తిదారుల సమూహము లేదా FPO are FPC లేదా ఈ సేంద్రియ వ్యవసాయం చేసే ఒక సమూహం ఉందో వాళ్ళు కోఆపరేటివ్ సొసైటీ కింద రిజిస్టర్ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ ధృవీకరణ చేసిన ఉత్పత్తులు అనేది మనము ఆ NCONL national cooperative organic లిమిటెడ్కి మనం అనుసంధానం చేస్తూ వీళ్ళ తాలూకా ప్రోడక్ట్ని దేశీయంలో కాకుండా అంతర్జాతీయం కూడా త్రూ భారత్ బ్రాండ్ ద్వారానే మార్కెట్ చేసుకునే అవకాశం కల్పించడం జరిగింది. దానికి మేము అన్ని విధాలుగా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మేము సాయం చేయడానికి తోడ్పడుతున్నాం. లోకల్ మార్కెట్లో ఏంటంటే వ్యక్తిగత రైతు ఉంటే అతను లోకల్ మార్కెట్లోనే అతను అవకాశాలను అమర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా గ్రోవర్ గ్రూప్స్ అయితే ఎవరైతే ఉన్నారో విత్తనోత్పాదక సమూహము వాళ్ళ తాలూకా ఎఫ్ఈఓ ఎఫ్ఈసి తాలూకా బ్రాండ్ పేరుగా వాళ్ళు అమ్ముకోవడానికి వీలు పడుతుంది. ఈ సేంద్రీయ వ్యవసాయం చేసే రైతు సోదరులు కానీ లేదా ఉత్పత్తిదారుల సమూహం కానీ ఎవరైనా ఈ ధృవీకరణ పత్రం పొందాలనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ లాం ఫామ్లో ఉండే ఈ గుంటూరులో ఎస్టాబ్లిష్ చేసిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విత్తన ధృవీకరణ సంస్థకి మీరు సంప్రదించవచ్చు. మా ఫోన్ నెంబర్ 8074707792. ఈ నెంబర్కి మీరు సంప్రదించిన యెడల మీకు కావాల్సిన సమాచారం అనేది మేము అందించడం జరుగుతుంది. మీకు అన్ని విధాలుగా మేము టెక్నికల్ సపోర్ట్ కానీ, ఈ సర్టిఫికేషన్ పరంగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా దాని పరిష్కారానికి మేము అన్ని విధాలుగా సాయశక్తులు మేము కృషి చేస్తాం.